సివిల్స్లో నెగ్గిన గొర్రెల కాపరి కుమారుడు. మొత్తానికి గొర్రెలను మేపుతూ సంచార జీవనం సాగించేటువంటి ఒక గొర్రెల కాపరి కుమారుడు సివిల్స్ ఎంట్రన్స్లో ఐదు వందల యాభై ఒకటి ర్యాంకు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. మహారాష్ట్రలోని కొల్లాపూర్లకు చెందినటువంటి గొర్రెల కాపరి కుమారుడు ఇక బీర్దేవ్ సిద్ధప్ప ధోనే ఈ ఘనత సాధించాడు. యూపీఎస్సి ఆ సివిల్స్ ఎంట్రన్స్ ఫలితాలు విడుదల చేసినటువంటి ఆ సమయంలో బీర్దేవ్ తండ్రితో కలిసి కర్ణాటక బెల్గాంలోని అతని గ్రామానికి గొర్రెల మందును తీసుకుని వెళ్ళాడు. గొర్రెల మందును తీసుకుని వెళ్ళాడు. ఫలితం తెలిసిన వెంటనే అతనిలోని స్థానిక గొర్రెల కాపర్లు ఇక బీర్దేవ్కు ధన్గర్ ఆ తలబాగా చుట్టి మొత్తానికి ఒక మేకను బహుమతిగా ఇచ్చి సత్కరించారు. ఇక కొల్లాపూర్ జిల్లా మొత్తానికి కాగల్ తాలూకాలోని యామగే యామగే గ్రామానికి చెందినటువంటి బీర్దేవ్ దోనే తండ్రి గొర్రెల పెంపకం చేస్తూ సంచార జీవనం సాగించేవాడు. ఇక బీర్దేవ్ చదువుకునేటువంటి రోజుల నుంచే మొత్తానికి ఐపీఎస్ కావాలనుకుని కలలు కని ఆ మేరకు ప్రయత్నాలు చేశాడు. రెండుసార్లు ఫెయిల్ అయినా పట్టు వదలలేదు. ఇరవై ఏడు సంవత్సరాల వయసులో మూడో ప్రయత్నంలో ఐదు వందల యాభై ఒకటి ర్యాంకు సాధించాడు. ఈ ర్యాంకుతో మొత్తానికి బీర్దేవ్ ధోన్కు మొత్తానికి ఐపీఎస్గా ఎంపికయ్యే అవకాశం ఉంది. చూసారా, ఓ గొర్రెల కాపరి కొడుకు పట్టు వదలకుండా మొత్తానికి సివిల్స్లో ఐదు వందల యాభై ఒకటో ర్యాంకు తెచ్చుకున్నాడట. ఇక ఈయన సంతోషాన్ని ఆ గొర్రెల కాపర్లు అక్కడ ఉన్న వాళ్ళంతా ఆనందంగా మొత్తానికి ఈ వ్యక్తికి రుమాలు చుట్టి ఓ గొర్రె పిల్లను బహుమతిగా ఇచ్చిందట. అంటే చదువు చదువుకునేయాలనే ఆలోచన ఉంటే ర్యాంకు కొట్టాలి, ఏదో ఫస్ట్ మనం చదవాలనేటువంటి ఆలోచన కాదు, ఏదైనా సాధించాలి అనేటువంటి పట్టుదల నీలో ఉంటేనే నువ్వు నెగ్గుతావు. ఏదో అల్లా టప్పాగా పోతున్నా కదా స్కూల్కు పోయి వస్తున్నా, చదువుతున్నా, వస్తున్నా, ఎగ్జామ్స్ రాస్తున్నా అన్నట్టు కాదు. నీ గోల్ ఏదైతే ఉందో, నువ్వు ఏదైతే సాధిస్తామనుకున్నావో ఆ గోల్ నీ మైండ్లో తగు తగులుతూనే ఉండాలి. నీకు ఎన్ని వచ్చినా, నీకు ఎన్ని ఆలోచనలు వచ్చినా, ఏం జరిగినా నువ్వు చేసే పని చేసుకుంటూనే నీ గోల్ మాత్రం నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఆ గోల్ పెట్టుకొని ఆ గోల్ ప్రకారమే ముందుకు పోవాలి. అప్పుడే నువ్వు ఏదైనా సాధిస్తావు.